ప్రభా మీ పనివారైనప్పటికీ, యాజక కుటుంబానికి సంబంధించిన వారైనప్పటికీ నాయన వారు గర్భఫలము పొందలేని స్థితిలో ఉన్నప్పుడు ప్రభా మీ వాగ్దానము ద్వారా వారు పొందినటువంటి ఆశీర్వాదాన్ని బట్టి నాయన మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వేళ స్థలంలో ఎందరు బిడ్డలైతే ఉన్నారో నాయన వారు ఆశపడడం తప్పేమి కాదు, కానీ నాయన ప్రార్థనా పూర్వకమైన స్థితిని వారికి అనుగ్రహించండి. అందరూ ప్రార్థించే గర్భ ఫలాలు పొందారంటే నాయన మీ చిత్తం వారి ఎడల నెరవేర్చారు. కానీ గర్భ ఫలములు పొందలేని స్థితిలో ఉన్న బిడ్డలు వారిని ఎందుకు మీరు పరిశ పరీక్షిస్తున్నారు నాయన? వారిని ఎందుకు మీరు పరిశీలన చేస్తున్నారు ప్రభువా? వారిలో ఉన్న అవరోధాలన్నీ తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. మరి తల్లిదండ్రులు పాపము నాయన, అతిక్రమము, అవిధేయత నాయన, ఇదిగో తండ్రి బిడ్డల మీద ఏలుబడి చేస్తున్నటువంటి ప్రతి పాపమును యేసు నామములో తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ స్థలంలో ఉన్న బిడ్డలందరూ ప్రభువా రాబోతున్న దినాలలో గర్భఫలములు పొందుదురుగాకని ప్రార్థిస్తున్నాం నాయన. నీ గొప్ప కనికరాన్ని వారిపై కృమ్మరించుదురుగాకని ప్రార్థిస్తున్నాం. నీ ఆశీర్వాదాన్ని వారిపై కృమ్మరించమని ప్రార్థిస్తున్నామయ్యా. ప్రతి ఒక్కరి జీవితంలో ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించండి తండ్రి. ఆ రీతిగా నన్ను ప్రమీల గారు నడుము నొప్పి చేత బాధింపబడుతుండగా ఆ నొప్పి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. మంచి శక్తిని అనుగ్రహించండి, మీ కృప చేత నింపండి. కోపురి వెంకటేశ్వర గారు గ్యాస్ట్రిక్ సమస్యతో ఆయాసంతో బాధింపబడుతూ ఉండగా అటు ఆయాసం నుంచి విడుదల దయచేయండి నాయన. ఈ రాజారావు గారు కాలు విరిగిన స్థితిలో ఉండగా స్వస్థత కొరకు ప్రార్థిస్తున్నాం. నేను స్వస్థపరిచే యెహోవా నేను సెలవిస్తున్న దేవా మీకు స్తుతి చెల్లిస్తున్నామయ్యా. బిడ్డ జీవితంలో గొప్ప కార్యం మీరు జరిగించిన తండ్రి మీకు వందనాలు. నన్ను మాధవి గర్భఫలం కొరకు ప్రార్థిస్తున్నామయ్యా, కార్యము జరిగించమని విజ్ఞాపన చేస్తున్నాం. ఆ రీతిగా నాయన మాణిక్యరావు గారు డ్రింకింగ్ అప్పుల బాధతో ఉండగా ప్రభువా త్రాగుడనే వ్యసనం నుంచి విడిపించండి. అప్పుల బాధ నుంచి మీరే నాయన బిడ్డను విడిపించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. జయరాజు గారు గుండె జబ్బు ఆయాసం నుంచి విడిపించండి ప్రభువా, పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయండి. చిట్టమ్మ గారు బీపీ నుంచి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా, మీకు స్తోత్రాలు. నన్ను దానియేలు గారు ప్రభువా జ్వరం నుంచి విడిపించారని నమ్ముతున్నాం, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. నన్ను నాని జ్వరం నుంచి విడిపించండి తండ్రి, పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నన్ను కరుణమ్మ గారి అనారోగ్య సమస్య నుంచి ప్రభువా విడిపించి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని తల్లికి మీరు దయచేయండి. వేల్పుల యశోద గారి పక్షవాతం నుంచి నాయన మీరు విడుదల దయచేయమని ప్రభువా గొప్ప నాయన శక్తి చేత నింపబడే కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నన్ను వెంకట్రావు గారు గుండెలు నొప్పి చేత బాధింపబడుతూ ఉండగా ఆ నొప్పి నుంచి బాధ నుంచి యేసు నామంలో మీరు విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన కే మాధవి గర్భఫలం కొరకు ప్రార్థిస్తూ ఉండగా ప్రభువా బిడ్డను జ్ఞాపకం చేసుకుని దర్శించమని విజ్ఞాపన చేస్తున్నాం. ఈ కార్యము బిడ్డ జీవితంలో జరిగించండి ప్రభు, మీకు వందనాలు. నన్ను చిట్టమ్మ గారి బలహీనత కొరకు ప్రార్థిస్తున్నామయ్యా, బలపరచండి, ఆరోగ్యం అనుగ్రహించండి. నన్ను మల్లేశ్వరి గర్భఫలం అనే బహుమానాన్ని పొందుకునేటువంటి కృపను దయచేయండి అయ్యా, మీకు స్తోత్రాలు. శ్రేష్ఠ కొరకు ప్రార్థిస్తున్నాం. కడుపులో నొప్పి చేత బాధింపబడుతున్నప్పుడు నాయన ఇదిగో తండ్రి బిడ్డను దర్శించ.